అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. ధనుసు రాశి వారికి డిసెంబర్ 15 అనగా సోమవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే ధనుసు రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఏమనంటే ఉండరు కదా. అంటే ప్రేమ పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేక లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ ఇంద్రకీలాద్రి కనకదుర్గమ్మ ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పను. మన గురుగారి పేరు వచ్చి పండిత రాజు గారండి. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 9730895167. చాలా నమ్మకమైన గురుగారండి. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణ చెట్లో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఈ గురువుగారి ద్వారా చాలామంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురువుగారి ద్వారానే పరిష్కరించుకున్నాము. మీరు కూడా నమ్మకంతో ప్రయత్నించండి. దూర ప్రాంతం ఉన్నవారికి మీ యొక్క ముఖము చేతిరేఖలు చూసి మీ యొక్క సంపూర్ణ భవిష్యత్తు తెలుపుతారు. మన గురుగారు స్త్రీ పురుష గుప్త సమస్యలకు కూడా 100% పరిష్కారం తెలుపుతారండి. నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. మీ ప్రతి ఒక్క సమస్యకు కూడా మన గురుగారి దగ్గర అయితే పరిష్కారం కలదు. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశి వారికి రేపటి రోజున అద్భుతమైనటువంటి రోజుగా చెప్పుకోవాలండి. అంతేకాకుండా కొన్ని శుభవార్తలు కూడా రేపటి రోజు వినేటువంటి యోగం అయితే ఉంది. మరి ఆ శుభవార్తలు ఏమిటనేది క్షుణ్ణంగా రేపటి రోజు మనసు పెట్టి తెలుసుకుందాము. రేపటి రోజు మీరు వచ్చినటువంటి శుభవార్తలు, అలాగే మీరు చేయని కొన్ని పనులు, పాటించిన కొన్ని పరిహారాల గురించి తెలుసుకుందాము. ముందుగా చెప్పాలంటే మీ మనస్తత్వ విషయానికి వస్తే చాలా సెన్సిటివ్ పర్సన్ అని చెప్పుకోవాలి. మీలో అనేక రకాలైనటువంటి మనస్తత్వాలు అనేవి మీ పరిస్థితిని బట్టి బయటకు వస్తూ ఉంటాయి. నిజానికి మిగతా రాశుల వారితో పోల్చుకుంటే ఈ రాశి వారు చాలా తెలివితేటలు ఎక్కువగా ఉంటారు. అలాగే మీకు కష్టాలు కూడా ఎక్కువగానే ఉంటాయి. ఏ సమస్య వచ్చినా కూడా మొదట మీకంటే వీరికి ఏమవుతుందంటే కనుక ఆ సమస్య నాకే ఎందుకు వచ్చింది, అసలు నాకే ఎందుకు రావాలని చెప్పి ఫస్ట్ దాన్ని బయటపడేటువంటి మనస్తత్వం ఈ రాశి వారిది. కానీ మీకే ఎందుకు వచ్చిన మాట మాత్రం కరెక్ట్ కాదండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా కష్ట నష్టాలే వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ మీకున్న గ్రహాల రీత్యా మీకు పుట్టిన నక్షత్రాన్ని బట్టి ఈ సంవత్సరానికి ఇన్ని సంవత్సరాలకి ఈ గ్రహయోగం అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా అనుభవించాల్సిందే. ఒక్కో సంవత్సరము ఒక్కో యుగాన్ని బట్టి అంటే మీకున్న గ్రహస్థితిని బట్టి మీ యొక్క మార్పులు అనేవి మారుతూ ఉంటాయి. రాసులను బట్టి ఈ రాశి వారి యొక్క గ్రహస్థితిని బట్టి అనేక రకాల కూడా మీకైతే లాభదాయకమైన రోజు ఏది, యోగదాయకమైన రోజు, కష్టపడిన సంవత్సరం ఏదనేది స్పష్టంగా ఉంటుందండి. కానీ మీరు ఆ సమస్యలు తెలుసుకొని బయటపడడానికి తెలివిగా ఆ సమస్యలు బయటపడిపోవాలి. నిజం మాట్లాడుకోవాలంటే మీరు పైకి కనిపించడానికి మీ యొక్క రూపం ఏ విధంగా ఉంటుందని కనుక కొంచెం ఘనంగా లెక్క చేయకుండా ఎవరినటువంటి మనస్తత్వం ఉంటారు. అలాగే ఎటు వారితో ఏదైనా కానీ అంటే వీరి యొక్క మాట తీరు కూడా రఫ్ అండ్ టఫ్గా ఉంటుంది. అంటే చెప్పండి, నేను చెప్పండి, మీరు చాలా అంటే మంచి వ్యక్తులు. కానీ ఏంటంటే పైకి చూడడానికి గంభీరంగా కనిపిస్తారు.
ఇప్పుడున్నటువంటి ఆ యొక్క నటనా జీవితంలో నటించడం, మాయ చేయటం, మభ్యపెట్టడం అంటే నవ్వుతూ ఉండి మనుషులు పడేస్తూ ఉంటుంటారు కొంతమంది. అలా పడేయటం ఇటువంటివి ఏమీ కూడా మీకు చేత కాదు. అవసరమైతే మాట్లాడతారు, అవసరం లేదంటే కనుక దూరంగా ఉండిపోతారు. ఇక కొంతమంది దీనికి రకరకాల పేర్లు పెడుతూ ఉంటారు. వీరిని అంటే గరానాగా ఉంటారు, పొగరుగా ఉంటారు, ఈ అమ్మాయికి అబ్బాయి బలుపు ఎక్కువ అని గరానా వాళ్ళని చెప్పి మసులుకుంటూ ఉంటారని చాలామంది అంటూ ఉంటారు. ఇలా ఏంటంటే రకరకాలుగా మాట్లాడుకుంటూ ఉంటారు. అవన్నీ కూడా మీరే పట్టించుకోవాల్సిన అవసరం అయితే లేదండి. మీరు ఎలా ఉంటున్నారో అలాగే ఉండండి. ఇక అలాగే మీకు ఏదైనా కానీ ఒక పనిని కనుక తలపెట్టారంటే ఆ పనిలో మీరు ఒక మంచి నైపుణ్యతను చాటుకుంటారు. అంటే ఆ పని ఎలా చేస్తే సక్సెస్ఫుల్ అవుతుంది, ఏ విధమైన మార్గంలో వెళ్తే దాన్ని ఈజీగా ఫినిష్ చేయవచ్చు, దీని నుండి మనకి ఏ విధమైన ప్రాఫిట్ అనేది వస్తుంది, ఇలా రకరకాలుగా మీరు ఆలోచించి ఆ పనిని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తారనమాట. అలాగే ఆ పని చేసిన తర్వాత ఆ పనిని చూసి 10 మంది మెచ్చుకునే విధంగా మీరు పూర్తి చేస్తారు. నిజం మాట్లాడుకోవాలంటే కనుక మీరు ఎఫర్ట్స్ ఏవైతే ఉంటాయో అండి, ఆ పని కోసం మీ యొక్క శక్తిని, సామర్థ్యాన్ని, తెలివితేటలను, అలాగే మీ యొక్క టైంను అంతటిని కూడా పూర్తిగా కేటాయిస్తూ ఉంటారు. అంత ఈజీగా ఏం చేసినా అసలు ఏం చేసామంటే అన్నట్లుగా మీరు పైకి చూపుతూ ఉంటారు. ప్రాణం పెట్టి మనసు పెట్టి చేస్తారు, అది మీకే తెలుసు. ఇక మీరు పని విషయానికి వస్తే మాత్రం చాలా సీరియస్గా ఉంటారు. నమ్మకం విషయానికి వస్తే మీరు ఎవరినైనా కానీ చాలా ఈజీగా నమ్ముతారు. అలాగే మిమ్మల్ని కూడా ఎదుటివారు చాలా మంచిగా చక్కగా రిసీవ్ చేసుకుంటూ ఉంటారు. అలాగే మిమ్మల్ని మీకు మీరుగా క్రమశిక్షణబద్ధంగా ఉంచుకుంటారు. ఏదైనా కూడా టైం టు టైం చేయాలి, మనం డిసిప్లిన్గా ఉండాలి, మన యొక్క మాట తీరు చాలా కరెక్ట్గా ఉండాలి, మనం అబద్ధం ఆడకూడదు, సమాజానికి ఉపయోగపడే విధంగా మన మాట తీరు, మన యొక్క మెంటాలిటీ ఉండాలని చెప్పేసి ప్రతిదీ కూడా టైం టేబుల్ చేసినట్లుగా మీ యొక్క ప్రతి విషయం కూడా ఉంటుంది. అలాగే లైఫ్లో కూడా ముందడుగు వేస్తూ ఉంటారు. కొన్ని గ్రహస్థుల కారణంగా మీరు చాలా వరకు కూడా అంటే కొన్ని రకాల సమస్యలు ఫేస్ చేశారు, నష్టపోయారు. అయితే ఏదైనప్పటికీ కూడా మీ జీవితంలో ఒక మంచి శుభవార్తలు రాబోతున్నాయండి. ఇది మాత్రం చాలా పక్కా. అంటే మీరు బయట ఎవరు చెప్తున్నా నమ్మకండి. ఎందుకంటే మీకు జరిగేటువంటి ప్రతి అనుభవాన్ని బట్టి మీరు ప్రతి విషయాన్ని కూడా రేపట్లో మీ మనసు విషయాన్ని ఇంత క్లియర్గా తెలుసుకున్నారు కదా, మీ మనసులో ఏదైనా కానీ నిజమే అని చెప్పి అనుకోండి. భవిష్యత్తులో కూడా మీకు మంచి శుభవార్తలు వస్తాయి. అలాగే గ్రహస్థితి వాటి యొక్క గతులను మార్చేటువంటి శక్తి పరమేశ్వరుడు చెప్పి అంటారు. కాబట్టి మీకు పరమేశ్వరుడు యొక్క ఆరాధన చాలా ఇంపార్టెంట్. అలాగే శనీశ్వరుడు యొక్క ఆరాధన కూడా చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ విషయాన్ని మాత్రం అసలు మర్చిపోకండి. మీరు ఎంత శారీరక ఇబ్బందులు పడుతున్నా, మానసికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నా కానీ మిమ్మల్ని అడుగడుగునా కూడా రక్షిస్తూ ఉంది దైవం. కాబట్టి భగవంతుని ఎప్పుడు కూడా మర్చిపోకండి. భగవంతుని యొక్క ఆరాధనను అస్సలు మర్చిపోకండి. కాబట్టి మీకున్నటువంటి సమస్యలను దూరం చేసేది కేవలము మీ ఆలోచన విధానం. కాబట్టి మీ ఆలోచన విధానం ఎలా అయితే ఉంటుందో ఏ సమస్య అనేవి కూడా అలాగే తగ్గుముఖం పడతాయి. అంటే మాకే ఎందుకు ఈ కష్టాలు, మేమే ఈ సమస్యలు ఫేస్ చేస్తున్నామని చెప్పి అనుకుంటే మాత్రం అది మనకు ఎలా అనిపిస్తుంది అంటే నిజమేనేమో అని చెప్పేసి మనసు కూడా అలాగే అంగీకరించేసి మనల్ని చాలా ఒత్తిడికి గురి చేస్తూ ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని ఎక్కువగా ఆలోచించకండి. అలాగే మీరు అందరితో కూడా కలిసిపోయే వాళ్ళు, మన అనుకునే వారికి ప్రాణమైన ఇచ్చేస్తారు. అయితే విషయంలోకి వస్తే రేపటిలో మీకు ఆర్థిక స్థితిగతులు, అలాగే కుటుంబ పరంగా, వ్యాపార పరంగా అన్ని రకాల కూడా అద్భుతంగా ఉండబోతుందని చెప్పుకోవాలి.
అంటే మీరు ఫిజికల్గా కూడా రేపటి రోజు అద్భుతంగా, ఆరోగ్యపరంగా కూడా అద్భుతంగా ఉండబోతుంది. చాలా చక్కగా ఆరోగ్యం కూడా ఉండబోతున్నారు. మరుసటి రోజు కన్నా కూడా రేపటి రోజు ఉత్తేజితమైనటువంటి నూతన ఉత్తేజపరమైన పాజిటివ్ ఎనర్జీ అనేది మిమ్మల్ని తప్పకుండా అన్ని రకాల సమస్యల నుండి విడుదల చేయబోతుందని చెప్పుకోవాలి. అలాగే రేపటి రోజు లైఫ్ అనేది బోరు కొట్టినట్లుగా అనిపిస్తుంది. అంటే ఫ్రెండ్స్తో కొంచెం సేపు సమయం కేటాయించడము, అలాగే నూతన వ్యక్తుల యొక్క పరిచయం మిమ్మల్ని మరింత ఎక్కువగా ఉత్సాహపరచడం, ఇలా కుటుంబ పరంగా కూడా శాంతి సౌఖ్యం ఏర్పడడం, ఇవన్నీ కూడా తెలియజేయడం ఉత్సాహాన్ని మీకు మనసుకి ఇస్తాయి. చెప్పాలంటే కనుక మన మనసుకి మనకు రకరకాల ఆలోచనలు వస్తూ ఉంటాయండి. అది చేయాలి ఇది చేయాలని చెప్పి అనుకుంటాం, కానీ ఎక్కడా కూడా మనకు అంత టైం అనేది ఉండదు. ఒక యంత్రంలాగా పనులు చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం. అలాగే రోజులు గడిచిపోతూ వస్తుంటాయి. అయితే కొన్ని రోజుల నుండి మీకు సంతోషం అనేది లేకపోవడము, టైం అనేది కనీసం కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులకి కేటాయించలేకపోవడము, కనీసం పిల్లలతో గడపాలన్న ఆలోచనలు వచ్చినప్పుడు కూడా మీరేంటంటే మీకున్నటువంటి బిజీ లైఫ్లో మీకు ఎక్కడా కూడా అసలు సమయం అనేది లేక చాలా చిరాకుతో ఉండటము, ఇటువంటివన్నీ కూడా కొన్ని రోజులుగా మీకు కొంత ఎక్కువగా మానసికపరమైన ఒత్తిడిని చేస్తూ ఉన్నాయి. అయితే రేపటి రోజున ఆ రోజులన్నింటి కూడా చెక్ పెట్టబోతున్నారు. చాలా డిఫరెంట్గా రేపటి రోజు మీరు ఎంజాయ్ చేయబోతున్నారు. ప్రతి నిమిషాన్ని కూడా సంతోషం గడపడం అనేది రేపటి రోజు మీకు అదృష్టంగా చెప్పుకోవచ్చు. అలాగే రేపటి రోజున చాలా ఇంపార్టెంట్ డేగా కూడా చెప్పుకోవాలండి. అంతేకాకుండా నలుగురిలో గౌరవంగా రేపటి రోజు రెట్టింపు అవుతుంది. అలాగే మీరు పనిచేసే చోట కూడా మీ యొక్క శక్తి సామర్థ్యాలు వ్యక్తిత్వం కలిగి ఉండటానికి మిమ్మల్ని గుర్తించలేని చెప్పి ఎవరైతే నిరాశ నిస్పృహకు లోనవుతూ ఉన్నారో ఉద్యోగస్తులు కానీ వ్యాపారస్తులు కానీ అలాంటి వారికి ఒక మంచి అవకాశం అనేది రేపటి రోజు వెతుక్కుంటూ వస్తుందండి. అంటే మీకు ఏదైనా కానీ తగినటువంటి విధంగా ప్రమోషన్స్ రావటం కానీ, లేదంటే మీ పై అధికారుల మీద అయినటువంటి గౌరవ మర్యాదలు రావటం కానీ, నలుగురిలో కూడా ఎవరైతే మిమ్మల్ని చులకన చేస్తారో వారు మీ మీద ముందుకు వచ్చి తలవంచడం కానీ ఇలాంటివన్నీ రేపటి రోజు మీకు ఖచ్చితంగా జరుగుతాయండి. అలాగే రేపటి రోజు మీ పనితీరు ఉండబోతుంది. అలాగే మీ యొక్క పై అధికారుల నుండి ముందే మిమ్మల్ని మెచ్చుకోవడము రేపటి రోజు మీకు అద్భుతంగా ఉత్తేజకరమైనటువంటి శక్తిని అందివ్వబోతుందని చెప్పుకోవాలి. అలాగే వారి ముందు మీరు అన్ని రకాల కూడా సంతోషకరమైన వార్తలు అయితే వినబోతున్నారు. రేపటి రోజు తోబుట్టుల పరంగా కూడా ఆస్తి విషయంలో కావచ్చు, లేదంటే బంధువుల విషయంలో కావచ్చు, ఒక స్త్రీ కారణంగా మిమ్మల్ని కొంత ఏదైనా కానీ కొన్ని విషయాల గందరగోళమైన పరిస్థితి కొంత ఏ సమయంలోనైనా కానీ కలిగించవచ్చు. కాబట్టి మీ యొక్క పరిస్థితి ఎలా ఉంటుందంటే ఈ స్థితిగతులు ఏదైనా సరే ఆస్తులు ఉన్నా, లేదంటే బంగారం ఉన్నా, లేదంటే ఇద్దరు కూడా బ్లడ్ రిలేషన్ కదా అని చెప్పిన ఆలోచనలు కలిగి ఉండరు. ఆ సమయం ఏంటంటే విపరీతమైనటువంటి కోపానికి గురై ఒకరినొకరు దూషించుకోవడము, కోపడ్డము ఇటువంటివి కూడా మీకు తెలియకుండా జరిగిపోతాయి. ఆ తర్వాత మీరు ఏంటంటే అయ్యో అనుకోకుండా అయిపోయింది, ఈ డబ్బు ఉంటే ఏమైపోయింది అన్నట్టుగా బంధాన్ని మా రిలేషన్స్కి అనవసరంగా మేము తెంచేసుకుండా ఉండాల్సిందని చెప్పేసి తర్వాత బాధపడుతూ ఉంటారు. కాబట్టి ఇదంతా కూడా జరగకుండా అంటే కాసేపు సమయాన్ని మా మనస్ఫూర్తిగా మౌనం పాటించడం అయితే మంచిదండి. రేపటి రోజు అన్ని రకాలు కూడా మౌనంతో అన్ని రకాల సమస్యలు అయితే ఖచ్చితంగా పరిష్కరించుకోవచ్చు. మరి తెలుసునాకండి ఈ రాశి వారి యొక్క జాగ్రత్త ఫలితాన్ని. తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.